రైట్, కొండారెడ్డిపల్లి ఆ ఊరికి ఒక బ్రాండ్ ఉంది. ఆ ఊరు నుంచే కూడా మనకున్నటువంటి cm revanth reddy సీఎంగా ఎన్నుకోవడం కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు ఒక మంచి తరుణం అని చెప్పుకోవచ్చు. అదే ప్రాంతానికి సంబంధించినటువంటి ఎక్కడా కూడా పోటీ లేకుండా కూడా ఏకగ్రీవంగా సర్పంచ్ ఎన్నికైతే అక్కడ కాబోతుంది. ముఖ్యంగా వెంకటయ్య అనే తనకున్నటువంటి అక్కడ పరిచయస్తులైనప్పటికీ సీఎం రేవంత్ రెడ్డికి దగ్గరైనటువంటి ఆయన అనుబంధం మరొక కీలకమైనటువంటి నిజాలు బయటకు వస్తున్నాయి. ఏదైతే క్లాస్మేట్ అంటూ, లేదంటే కొంతమంది మాజీ మావోయిస్ట్ అంటూ కూడా రకరకాలుగా చెప్పుకుంటున్నటువంటి వెంకటయ్యను వాళ్ళ ఊరు పెద్దలు సీల్డ్ కవర్లో ఉన్నటువంటి దాదాపు 15 మంది పైగా పోటీ అభ్యర్థులు ఉన్నప్పటికీ ఆ పదవికి తన పేరే ఖరారు చేసినటువంటి అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలని చెప్పుకోవచ్చు. గ్రామ పెద్దల సమక్షంలో కావచ్చు, లేదంటే 15 మంది అభ్యర్థులటువంటి అనుబంధాలు కావచ్చు, ఆప్యాయత కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ పూర్వంలో చేసినటువంటి డెవలప్మెంట్స్ అంతా కూడా చూసుకొని కేవలం వెంకటయ్య పేరు మాత్రమే సీల్డ్ కవర్లో వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఆ ఏకగ్రీవం ఎన్నికైతే ఉందో దానికి పట్టం కట్టినటువంటి పరిస్థితి. ఇప్పటికే వెంకటయ్య అనే పేరు మారుమోగుతుండగా కొండారెడ్డిపల్లిలో నుంచి సర్పంచ్గా ఎన్నికవ్వడం అంటే మామూలు విషయం కాదంటూ కూడా కొంత వార్తలు వస్తున్నప్పటికీ మాజీ మావోయిస్ట్ అన్నందుకు ఆయనకు ఎలా ఇస్తారని మరికొంతమంది, లేకపోతే సీఎం క్లాస్మేట్ అయినందుకు ఆయనకి ఇస్తారంటూ కూడా కొంతమంది చర్చోపచర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి కొండారెడ్డిపల్లి నుంచి ఉంది. అయితే గ్రామ ప్రజల ఆలోచన మేరకు ఏదైతే సీఎంకి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, సీఎంకి దగ్గరైనటువంటి క్లాస్మేట్ సర్పంచ్గా అయితే ప్రాబ్లం ఏంటంటే కూడా చెప్తున్నారు. మరికొంతమంది ఎస్సీ రిజర్వ్డ్ అయినటువంటి ఆ గ్రామ ప్రాంతానికి కావచ్చు, లేదంటే మాకు ఇష్టం లేదని మరికొంతమంది అగ్రవర్ణాలు చెప్తున్నటువంటి ఇంటర్నల్గా వినిపించిన తన పేరే ఖరారు, ఎస్సీ రిజర్వ్డ్ అయినందుకు తనకున్నటువంటి వెంకటయ్య గారి పేరు ఖరారు చేస్తామంటూ కూడా ఖరాఖండిగా చెప్పేసి సీల్డ్ కవర్లో గ్రామ సమక్షంలో గ్రామ పెద్దలు ఓపెన్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఊరిని డెవలప్ చేసుకోవాలనే ఆంక్షతో, ఊరిని బాగు చేసుకోవాలనే ఆంక్షతో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నాం తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదంటూ కూడా మరికొంతమంది గ్రామ ప్రజలు కావచ్చు, గ్రామ పెద్దలు వాళ్ళు విచారించేటువంటి పనిలో పడ్డారు. ఏదైతే సీఎంకి దగ్గరైనటువంటి ఈ వెంకటయ్యకు అనేక రూపమైన లేదంటే అనేక రూపంలో గ్రామానికి సంబంధించినటువంటి, మండలానికి సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే మండలం నుంచి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, జిల్లా నుంచి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, అటు సెంట్రల్ నుంచి రావాల్సినటువంటి కావచ్చు, స్టేట్ నుంచి రావాల్సిన ఈజీగా ఉంటుంది, మీకేంటి ప్రాబ్లం అంటూ కూడా చెప్తున్నారు. ఈ యొక్క సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవం అవ్వడం మాకంతా కూడా ఇష్టం లేదు. దాదాపు 15 మంది పైగా పోటీదారులు ఉన్నారంటే అక్కడ కాంపిటీషన్ ఏ రకంగా ఉందో కూడా మనం చూసేటువంటి ప్రయత్నం ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సర్పంచ్గా ఎన్నిక అవ్వడం మామూలు విషయం కాదు. 5 సంవత్సరాలు తనకున్నటువంటి సేవా దృక్పథంతో ప్రతి ఒక్క పల్లెలు కావచ్చు, ప్రతి ఒక్క గ్రామాలను కొంచెం అద్దంలా తీర్చిదిద్దేందుకు ఎంతోమంది యువకులు కావచ్చు, లేదంటే ఎంతోమంది స్థానికులు అక్కడ పోటీ చేస్తున్నప్పటికీ ఏకగ్రీవం అవ్వడం, లేదంటే కొంతమంది ఏకగ్రీవం అయితే నోచుకోడు, లేదంటే అక్కడ ఉన్నటువంటి గ్రామానికి సంబంధించినటువంటి నిధులు రాకపోవడం కూడా జరుగుతుందని చెప్పేసి మరికొంతమంది చెప్తున్నారు. కానీ ఆ స్టేట్లో ఉన్నటువంటి పార్టీకి ఏకగ్రీవం అయితే ఇంకా ప్లస్ పాయింట్ అంటూ కూడా మరికొంతమంది విచారించే పనిలో పడ్డటువంటి విషయం ఇదే. అయితే ఇది ఒక్కటే కాదు, మొదట్లో ఏకగ్రీవమైనటువంటి సర్పంచ్ రాజన్న సిరిసిల్లలో కొంచెం రికార్డు స్థాయికి చేరేసరికి అదే కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ, అంటే కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ఏదైతే ఎమ్మెల్యేలు ఏవైతే ఉన్నారో వాళ్ళ కంపల్సరీ ఏకగ్రీవం అవ్వాలనే ఆలోచన ఉండాలి, మీకు పోటీలకు అవసరం తావు లేదంటూ కూడా అక్కడ నుండి ఎమ్మెల్యేలు కావచ్చు, పోచారం శ్రీనివాస్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వరంగల్ జిల్లాలో కొంతమంది నాయకులు కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ప్రభుత్వ చీఫ్ విప్ అయినటువంటి దోర్నకల్ ఎమ్మెల్యే కూడా ఒక వార్తను రిలీజ్ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మీ పల్లెలను మీరు డెవలప్ చేసుకోవాలంటే ఏకగ్రీవం కొంచెం సర్వసాధారణం అంటూ, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోండి, లేదంటే లోకల్లో ఉన్నటువంటి నాయకులను ఏదైతే కేవలం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చిన తర్వాత జెండాలు మారేటువంటి లీడర్లకు ఎక్కడ కూడా తావు లేదంటూ కూడా మరికొంతమంది నాయకులు సోషల్ మీడియా వేదికగా కావచ్చు, లేదంటే మెయిన్ మీడియా స్ట్రీమ్ వేదికగా కూడా చెప్పినటువంటి వీడియోలు మనకు కొంచెం వైరల్గా మారిందని చెప్పొచ్చు. కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్నటువంటి కావచ్చు నాయకులు ఎక్కువ నిధులు తెస్తాము, ఎక్కువ ఫండ్స్ ఇస్తామంటూ వాళ్ళకు హామీలు ఇచ్చినప్పటికీ ఇప్పటికే బండి సంజయ్ ఎవరైతే ఉన్నారో కేంద్ర సహాయక మంత్రి, ఇప్పటికే బీజేపీ నుంచి మీరు ఏకగ్రీవం అయితే కూడా 10 లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత మాది, బీజేపీ పార్టీది, కేంద్రం నుంచి మాట్లాడి నేను తెస్తానంటూ కూడా సంచలనమైనటువంటి వ్యాఖ్య చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఎన్నికైతే కాంగ్రెస్ పార్టీ నాయకులకు కొంచెం మంచి తరుణం అని చెప్పుకోవచ్చు, కానీ బీజేపీ నుంచి నేను 10 లక్షలు ఇస్తానంటూ కూడా ఆ వార్త కొంచెం చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనప్పటికీ Kondareddipalli care of address CM గారి తాలూకా కాబట్టి తనకున్నటువంటి క్లాస్మేట్ ఏదైతే ఉన్నాయో వెంకటయ్య గారి పేరును ఖరారు చేసినటువంటి గ్రామ ప్రజలు అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కావచ్చు, లేదంటే లోకల్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అంతా కూడా ఎలా చేయబోతున్నారో, లేదంటే సీఎం నుంచి నేరుగా రావాల్సినటువంటి ఫండ్స్ కావచ్చు, కేంద్రం నుంచి, లేదంటే ఇంకేమైనా ఆప్యాయత కలిగినటువంటి తనను ఏ విధంగా తీర్చిదిద్దారు, వాళ్ళకు ఉన్నటువంటి ఇచ్చినటువంటి హామీలంటే కూడా మరికొన్ని రోజుల్లో పటాపంచలు అయ్యేటువంటి పరిస్థితి కొండారెడ్డిపల్లి నుంచి మనం గమనించవచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.